ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. ఆపదాం పహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రం శ్రుతపారిజాతం సీతాముఖాంబోరుహచించరీకః సమస్తకళ్యాణగుణాభిరామః నిరంతరం మంగళమాతనోతు. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలః కోమలాంగో జయతు జయతు పృథ్వీభారనాశో ముకుందః. హే శ్రీకృష్ణ భగవన్ త్వమాదిదేవః పురుషః పురాణః త్వమస్య విశ్వస్య పరం నిధానం వేత్తాసి వేద్యం చ పరం చ ధామ త్వయా తతం విశ్వమనంతరూప. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వామహమీశమీఢ్యం. పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియప్రియాయార్హతి దేవ సోఢుం. మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజులవగ్విలాసాం మహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. హరి ఓ. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఈనాడు ఇదొక చాలా విచిత్రమైనటువంటి సన్నివేశం. ఎందుచేత అంటే అసలు ఇవాళ ప్రసంగం చేస్తాను అనేటటువంటి సంకల్పం లేదు, కానీ భగవదేచ్ఛ, భాగవతం గురించి నాలుగు మాటలు మాట్లాడవలసినది అని పెద్దలు ఆజ్ఞాపించినటువంటి కారణం చేత, అందున బ్రహ్మశ్రీ ఆదిరాజు ప్రకాశరావు గారంటే నాకు ఒక విశేషమైనటువంటి గౌరవం. ఆ కాపవరంలో ఉండేటటువంటి వారి కుటుంబాలన్నీ అటువంటి కుటుంబాలే, మహాభాగవత కుటుంబాలు. గత రెండు సంవత్సరాలుగా నాకు అదో అలవాటు అయిపోయింది. వినాయక చవితికి అక్కడికి వెళ్ళడం, కాపవరంలో ఏదో ప్రసంగాలు చేయడం, శివానంద లహరి చెప్తే కైలాసానికి వెళ్ళి అన్నపూర్ణమ్మ తల్లి చేతి ప్రసాదం తిన్నట్టు, రామాయణం చెప్తే సాక్షాత్తుగా అయోధ్య వెళ్ళి సీతమ్మ తల్లి చేతి ప్రసాదం తిన్నట్టు భావించుకుని ఎక్కడ ప్రసంగాలు చేసినా అక్కడ భోజనం చేసి రావడం అన్న అలవాటు నాకు ఎప్పుడూ లేదు. కానీ అదేమిటో కాపవరం ఒక్కచోట ఓ కొత్త సాంప్రదాయం. అక్కడికి వెళితే మాత్రం ఆఖరి రోజున భోజనం చేసి వస్తున్నాను. సరే, ఇవాళ అదిగో మాకు ఆ రీత్యా ప్రకాశరావు గారితో చాలా వాత్సల్యంతో కూడినటువంటి సంబంధం.
వారి ఆజ్ఞ ఔదల దాల్చి కాదనలేక తప్పకుండా వచ్చి మాట్లాడతానండి అన్నాను. కానీ నిజానికి భాగవతం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావం అనేటటువంటిది చాలా గంభీరమైనటువంటి విషయం, చాలా గొప్ప విషయం. ఎందుచేత అంటే వ్యాస భగవానుడు అష్టాదశ పురాణములను రచించినప్పటికీ అందులో అరెరే నేను భారతం లాంటి గ్రంథాన్ని నిర్మించాను, కానీ లక్ష శ్లోకములతో కూడినటువంటి భారతాన్ని ఎంతమంది చదువుతారు? చదివినా అందులో పాత్రల చేత ప్రతిపాదింపబడినటువంటి అంతరార్థమును గ్రహించి జీవితమును దిద్దుకోగలిగినటువంటి అదృష్టం ఎంతమందికి కలుగుతుందనేటటువంటి నిర్వేదం వ్యాస భగవానుడికి కలిగి సరస్వతీ నదీ తీరంలో విహరిస్తున్నటువంటి సమయంలో నారదుడు ప్రత్యక్షమై నీకు ఇంతటి నిర్వేదం కలగడానికి కారణం భగవంతుని యొక్క భక్తికి సంబంధించినటువంటి విశేషాల్ని వర్ణించకపోవడమే. అందుచేత కేవలము భక్తిని మాత్రమే కథాంశముగా స్వీకరించి భగవంతుని యొక్క లీలలను వర్ణిస్తే నీకు ఆనందము కలుగుతుంది అని చెప్పినటువంటి కారణం చేత భాగవతాన్ని వ్యాస భగవానుడు రచించడం జరిగింది. చిత్రం ఏమిటంటే సాధారణంగా వ్యాస భగవానుడి చేత నిర్మింపబడినటువంటి ఇతర పురాణములన్నీ కూడా ఆయన శిష్యులు pravachanam చేస్తే అందున ప్రత్యేకించి సూతుడు పురాణ pravachanam చేశాడు. కానీ భాగవతం మాత్రం సాక్షాత్తుగా వ్యాస భగవానుని యొక్క కుమారుడైన శుకబ్రహ్మయే pravachanam చేశారు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని భక్తి నవ విధములు. అందులో వినడం అంటే శ్రవణం అంటే పరీక్షిత్తుని చెప్తారు. కీర్తనం భగవంతుని గురించి pravachanam చెయ్యడము అంటే శుకబ్రహ్మని చెప్తారు. అటువంటి భక్తికి సంబంధించినటువంటి రెండు విషయాలకి సోదాహరణంగా నిలబడినటువంటి మహాపురుషులు మనకి భాగవతంలో కనపడతారు. ఈ భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావాన్ని దశమస్కంధంలో వర్ణించారు. అది చాలా చిత్రంగా ఉంటుంది. ఆశ్చర్యం ఏమిటంటే వ్యాస భగవానుడు సంస్కృతంలో రచించినటువంటి భాగవతము ఎంత ప్రామాణికముగా చెప్పబడుతుందో దాన్ని తెలుగులో రచించినటువంటి పోతనగారి భాగవతమునకు కూడా తత్తుల్యమైనటువంటి స్థాయిని ఇచ్చారు. నేను సుందరకాండ చెప్తానండి అని ఎంతటి మహాపురుషుడు రచించినటువంటి గ్రంథమైనా తెలుగులో చేసినటువంటి సుందరకాండ శ్లోకాలు నేను చదువుతాను లేదా పద్యాలు చదువుతానంటే అది సుందరకాండతో సమానమైన ప్రామాణికతని ఇవ్వరు. సుందరకాండ చెప్తూ అనుషంగికంగా ఈ పద్యాల్ని తీసుకోవాలి. కానీ భాగవతం దగ్గరికి వచ్చేటప్పటికి సంస్కృత భాగవతాన్నే ప్రస్తావన చెయ్యక్కర్లేదు. పోతన గారి భాగవతాన్ని ప్రస్తావించి మాట్లాడినప్పటికీ కూడా సంస్కృత భాగవతములకు ఎంత గొప్పతనం ఉందో ఆంధ్ర భాగవతమునకు కూడా అంతే గొప్పతనం ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది అంత గొప్పతనం అంటే అసలు పోతన గారి యొక్క స్థితిలోంచి వచ్చింది. పోతన గారు గొప్ప శైవ కుటుంబంలో జన్మించారు. ఆయనకి ఆరాధ్య దైవం దుర్గాదేవి. ఆయన రాసుకున్నారు, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ, తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ, కృపాబ్ధినిచ్చుట కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్ అని చెప్పుకున్నారు. ఎంతటి చిత్రం అంటే, ఇవాళ మీరు విజయవాడ కనకదుర్గమ్మ వారి కోవిలికి వెళితే విజయవాడ కనకదుర్గమ్మ వారి అంతరాలయానికి పైన ఈ పద్యం రాసి ఉంటుంది. పోతన గారు సజీవంగా అమ్మవారి పాదాల దగ్గర పుష్పమై నిలబడిపోయారు ఆయన భక్తికి. ఎవరు పలికించాలి భాగవతం? నాకు అమ్మ పలికించాలి. కృపాబ్ధినిచ్చుట కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. ఎంత చిత్రమైన మాట అన్నారంటే, కవిత్వం అంటే ఐం బీజాక్షరం దానికి, మహత్వం అంటే హ్రీం. కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. ఓం ఐం హ్రీం సంపదకి శ్రీం. ఈ బీజాక్షరములతో కలిపి ఎవరిని కొలుస్తున్నాను? అమ్మలగన్నయమ్మ ఊరమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః అన్నదాన్ని పద్యంలోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి దాన్ని అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధినిచ్చుట కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్లంటే అమ్మవారు తీసుకెళ్లి పోతన గారి చెయ్యి పరమశివుడి చేతిలో పెట్టింది. వాలిన భక్తి మెచ్చద నవారిత తాండవకేలికి దయాశూలికి శిఖరిజా ముఖపద్మ మయూఖమాలికి అని కపాలికి బాల శశాంక మౌలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాళికిందని చివర లికారం వేస్తూ లింగస్వరూపాన్ని వర్ణించారు. వర్ణించి ఆ పరమశివుని యొక్క కృప ఆయన ఎందు కలిగింది. కలిగితే ఇంతటి శివారాధకుడు, ఇంతటి శైవ కుటుంబంలో పుట్టినవాడు, ఇంతటి దుర్గాదేవి భక్తుడు, అంతటి శ్రీ విద్యోపాసకుడు. పోతన గారు శ్రీ విద్యోపాసకుడు కాదనడం మహాసాహసం. అలా అనడానికి ఎవరూ సరిపోరు, ఆయనకి అన్నీ తెలుసు ఆయనకి. అంతటి మహానుభావుడు, అద్వైతాన్ని పూర్తిగా విశ్వసించిన వ్యక్తి. అందుచేతనే ఎందుకు చెప్పుకుంటున్నావు నువ్వు భాగవతం అంటే, శ్రీకైవల్య పదంబు కోరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల నానా నానా సంజాత భవండ కుంభకు మహానందాంగన డింబకున్నని చెప్పుకున్నాడు. నేను ఎందుకు చెప్పుకుంటున్నాను భాగవతం? దీని మీద సన్మానం కోరుకుని కాదు, సత్కారం కోరుకుని కాదు, సంపద కోరుకుని కాదు. దేనికి? శ్రీకైవల్య పదంబు కోరుటకునై. శ్రీకైవల్యం అనేటటువంటి మాట అద్వైత సంప్రదాయంలోది.
అంతటి శ్రీకైవల్యం పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యమును కోరుకున్నటువంటి నేను ఏమిటి చెప్తున్నాను? భాగవతం చెప్తున్నాను, విష్ణు కథ చెప్తున్నాను. ఏమి శైవ కుటుంబంలో పుట్టాడు, దుర్గమ్మ తల్లిని సాక్షాత్తుగా ప్రతిరోజు తన చేతులార పూజించారు. చెప్పుకున్నది విష్ణు కథ. అదెవరు పలికించారన్నారు? పలికెడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. ఇది పోతనగారంటే. పోతనగారు అంతటా బ్రహ్మమును చూశారు. ఈ స్వరూపములన్నీ ఆయన దృష్టిలో ఒక బ్రహ్మము యొక్క అనేక స్వరూపములు. ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీశైలశేఖర విభోతవ సుప్రభాతం అంటారు. ఒకే పరమాత్మ యొక్క అనేక స్వరూపములు. ఇంతటి భేదము లేనటువంటి స్థితిలో ఉపాసన చేసినటువంటి మహాపురుషుడు కాబట్టి ఆ పోతన గారి నోటి వెంట భాగవతం పలికింది. పలికితే పొంగిపోయారు కరుణశ్రీ గారు. పొంగి కాయలు కాచిపోయిన విలే అరచేతులు వ్రతఘంటపున్ రాపిడి చేతను, కరకు నాగలి మేడిని పట్టి సేద్యమున్ చేయుట చేతను, కవి కృషీవల నీ వ్యవసాయ దీక్ష కాహాయని ఇంతలేసి కనుల అర్పక చూసిరిలే దివౌకసులు. ఏమి భాగవతాన్ని రచించావయ్యా పోతన? ఆ చేతులు కాయలు కాసిపోయాయో నీవి, ఆ వ్రాత ఘంటాన్ని పట్టుకుని వ్రాయడం వల్ల కాయలు కాసిపోయాయా? ఆహా, సేద్యం చెయ్యడంలో ఆ నాగలి పట్టుకు దున్నడం వల్ల ఇలా కాయలు కాసిపోయాయా? అసలు కవివో గడితేరిన కర్షకుండవో, చేసెడిది సేద్యమో లేక పద్యము, ఇంటి యందు కూర్చుంటివో మంచయందు, నిలకడ ఇంటిలోనో పంట పొలానను, కవివో కడితేరిన కర్షకుండవో, కలమా హలమా నీకేది ప్రియం బగున్ అని ప్రశ్న వేశారు. అసలు నీకు కలమా హలమా ఏది ప్రియం? ఏమి పోతనగారండి మహానుభావుడు, అంతటి భక్తి ముద్ద పోతనగారంటే. ఆ పోతనగారి పాదాలు తలుచుకుని నమస్కారం చేస్తే చాలు. నాకు అట్ట మీద బొమ్మలు అంటే రెండే ఇష్టం. ఒకటి సౌందర్యలహరి పుస్తకానికి అమ్మవారు పద్మాసనం వేసుకుని కూర్చుని ఉంటే శంకర భగవత్పాదాచార్యులు ఇలా చేతిలో సత్యదండాన్ని పట్టుకుని అమ్మవారి పాదముల దగ్గర కూర్చున్నటువంటి శంకరుల చిత్తరువుతో సౌందర్యలహరి అట్ట మీద బొమ్మ చూస్తూ ఎంతసేపైనా ఉండిపోబుద్ధి. రెండవది మళ్ళీ పోతన గారి యొక్క చిత్తరువులు చూస్తే ఆ పిలక, ఆ పంచ, ఆయన ఆయన బొట్టు, సాధికారికమైనటువంటి చిత్తరువు పోతన గారిది చూస్తే నిజంగా బ్రాహ్మీమయమూర్తులు అంటారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఏమి మహాపురుషుడు రా, నిజంగా తెలుగు జాతి పొంగిపోవలసినటువంటి మహాపురుషుడు కదా అనిపిస్తుంది. అదిగో అటువంటి మహాపురుషుడి నోటి వెంట పలికినటువంటి భాగవతం ఆ భాగవతం. అందులో దశమస్కంధంలో కృష్ణావతార ఘట్టంలో కృష్ణావతార ఘట్టాన్ని, కృష్ణలీలల్ని నువ్వు చెలరేగిపోకుండా మా టైం ఎక్కువ తినేయకుండా చెప్పవలసిందే అని ఆజ్ఞాపించారు కనుక, అంటే పాపం వాళ్ళు అలా అనలేదు సుమండి, అలా అన్నారేమో అనుకునేది, నన్ను నేను హెచ్చరించుకోవడం. ఆ దశమ స్కంధంలో కృష్ణావతార ఘట్టాన్ని ప్రస్తావన చేస్తూ అంటారు, పూర్వకాలంలో రెండు వంశములు ఉండేవి. ఒకటి భోజవంశము, వేరొకటి అదిగో యదువంశము. అది యదువంశంలో శూరుడనేటటువంటి రాజుకి కలిగినటువంటి కుమారుడు వసుదేవుడు. భోజవంశములో ఇద్దరు ఉండేవారు, ఒకరు ఉగ్రసేనుడు, ఒకరు దేవకుడు. ఉగ్రసేనుడు దేవకుడు అన్నదమ్ములు. ఆ దేవకుని కుమార్తె దేవకి, ఉగ్రసేనుడి కుమారుడు కంసుడు. అన్నదమ్ముల బిడ్డలు కాబట్టి కంసుడు దేవకి అన్నా చెల్లెళ్ళు. ఈ దేవకీ దేవిని తీసుకొచ్చి యదువంశంలో జన్మించినటువంటి వసుదేవునికిచ్చి వివాహం చేశారు. చేస్తే వీళ్ళిద్దరినీ అన్నగారైనటువంటి కంసుడు రథం ఎక్కించుకున్నాడు, సంతోషంగా తీసుకెడుతున్నాడు అత్తవారింటికి. అక్కడ వరకు కథాభాగం చాలా సంతోషంగా ఉంటుంది. మనకి ఇంగ్లీష్లో చెప్పాలంటే కజిన్ అయినప్పటికీ కూడా కంసుడు ఎంతో ప్రేమానురాగాలతో పెద్ద శారినిచ్చి ఆ చెల్లెల్ని రథంలో కూర్చోపెట్టి, బావగారిని కూర్చోపెట్టి, పగ్గాలు తనే స్వయంగా పట్టి, అంతమంది రథాన్ని నడపగలిగినటువంటి సమర్థులు ఉన్నప్పటికీ తానే కళ్యాలు పట్టుకుని నడిపిస్తున్నాడు. ఇంతలో అశరీరవాణి పలికింది. తుష్టయగు భగిని మెచ్చగ నిష్ఠుడవై రథము నడిపి తిరుగవు మీదన్ శిష్టయగు ఈతలోదరి అష్టమ గర్భంబు నిన్ను హరించుజుమీ అంది. ఓరి పిచ్చివాడా, తుష్టయగు ఈ సహోదరి, చాలా సంతోషంగా రథం నడిపేస్తున్నావురా, నీ చెల్లెలు సంతోషపడిపోతోందని సంతోషపడిపోతున్నావు. కానీ నీకు ఒక విషయం తెలుసా, ఈవిడ కడుపున పుట్టేటటువంటి ఎనిమిదవ సంతానం అష్టమ గర్భం నిన్ను హరించుజుమి, నిన్ను చంపేస్తుందని. ఈ మాట విన్నాడు. వినగానే అప్పటి వరకు రథసారథ్యం వహిస్తూ వెనకాతల ఉన్నటువంటి చెల్లెలు బావగారితో హాస్య ప్రసంగం చేస్తున్నవాడు గభాంగ రథం నుంచి దూకేశాడు. దూకేసి అప్పటి వరకు చెల్లెలు చెల్లెలు అని ప్రీతితో మాట్లాడినటువంటి వాడు ఒక్కసారి చెల్లెలి యొక్క జుట్టు పట్టుకున్నాడు. పట్టుకుని రథం నుంచి కిందకి లాగేశాడు. లాగేసి వరలోంచి కత్తి తీసి ఇప్పుడే నీ కుత్తుక నరికేస్తానన్నాడు. వసుదేవుడు మహాజ్ఞాని, గొప్ప భక్తుడు. ఆలోచించాడు, ఎంతో చెప్పాడు. అన్నవు నీవు చెల్లెలికి మన్నన చేయుటో మడలిచ్చుటో చీరలు సరిలిచ్చుటో మజుల మందుర భాషల నాదరించుటో చేయక మిన్నుల మోతలే నిజము మేలుని చంపకుమన్నా మాని రావన్నా వధింపకుమన్నా తగదన్నా వేడెదన్ అన్నాడు. అయ్యో కంసా, నువ్వు మాకు బావగారివి, నీకు చెల్లెలు కూతురు లాంటిది, పైగా కొత్తగా పెళ్ళై కాళ్ళకి పెట్టుకున్నటువంటి పారాణి ఆరనటువంటి ఆడపిల్ల, నీ అంత నువ్వుగా అత్తవారింటికి దింపుతానని బయలుదేరావు. పోని పలికినటువంటి వాడికి స్వరూపం ఉందా అంటే ఆకారం లేదు. ఎవరో ఆకాశంలోంచి పలికారు, మిన్నుల మోతలే నిజము మేలని చంపకుమన్నా.
ఈవిడ చూస్తే స్వయంగా నీకు చెల్లెలు, అన్నవు నీవు చెల్లెలికి అక్కట మన్నన చేయుటో మడలిచ్చుటో, పోని ఏమీ పెట్టలేకపోతే చెల్లెలు ఇంటికి వస్తే అమ్మా వచ్చావా అని తోడ పుట్టిన దాన్ని పిలిచి స్వాగతించి మాట్లాడాలి. కలిగిందా నీకు మడలిచ్చుటో చీరలు సారెలిచ్చుటో, పోని నీకు ఇవేమీ చేత కాకపోతే మధుల మధుర మంజుల భాషలను ఆదరించుటో, మంచి మాటలతో చెల్లెల్ని చక్కగా పలకాలి. వాళ్లతోటి అక్క చెల్లెళ్లతో అన్నగారు ఎలా ప్రవర్తించాలో చూపించింది భాగవతం తప్ప ఇవన్నీ మాని చెల్లెల్ని చంపేస్తానంటావేమిటో? అలా చంపకు, నా మాట విను, తొందరపడకు, ఆవేశపడకు, ఆ దేవకిని సంహరించకు అని పాపం ఆ వసుదేవుడు ఆ కంసుని యొక్క ఆ ఆగ్రహం తగ్గేటట్టుగా మధుర భాషలతో అతన్ని శాంతనపరచడానికి స్వాంతనపరచడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. కానీ ఎప్పుడైతే తన ప్రాణానికే ఉపద్రవం వస్తుందని అనుకున్నాడో కంసుడు వెనుతిరగకుండా సంహరించడానికే సిద్ధపడ్డాడు. అప్పుడు ఆలోచించాడు వసుదేవుడు ఒక్కసారి, నేనిప్పుడు చెయ్యవలసినటువంటి తక్షణ కర్తవ్యం మొట్టమొదట తర్వాత పిల్లలు పుట్టినటువంటి వాళ్ళు బతికారో మరణించారో లేకపోతే పుట్టినటువంటి వాడు కంసుణ్ణే సంహరిస్తాడో తరువాతి మాట. అసలు ఆపన్నురాలైన అంగన రక్షించి సుతుల నిచ్చెదననుట శుభము నేడు, మీదెవ్వడిరుగును వెలత ప్రాణములతో నిలచిన మరునాడే మెరరాదే, సుతులు పుట్టిననేమి సుతులకు మృత్యువు బాలాయమై వెంట వచ్చెనేని, బ్రహ్మవలన వీడు పాటేమి పొందుక ఉండునే సదుపాయమొకటి లేదే, పొంత మాకులవాని దహించకపోయి వహ్ని గవ్వులవాని దహించు భంగి కర్మవశమున భవమృతి కారణములు తెలసి విరవంద ఇకనేల తొట్రుపడగా. ఎంత గొప్ప ఆలోచన చేశాడండి వసుదేవుడు. ఆయన మనస్సులో అనుకుంటున్నాడు, ఆపన్నురాలైన అంగన రక్షించి సుధుల నిత్యదననుట శుభము. ఎప్పుడో పుట్టేటటువంటి పిల్లలు, పైగా అసలు పుడతారో పుట్టరో తెలియదు. ఒకవేళ పుట్టిన అష్టమ గర్భానికి వీడు మరణిస్తాడు. అష్టమ గర్భం అంటే గర్భానికి గర్భానికి ఒకటిన్నర సంవత్సరాల వ్యవధి చూసినా పన్నెండేళ్ల తర్వాత వీడు చచ్చిపోతాడు. పన్నెండేళ్ల తర్వాత చచ్చిపోతావురా అనే శరీరమాని చెబితే ఇప్పుడే చెల్లెల్ని చంపడానికి ఉద్యుక్తుడైనటువంటి వాడి కథ వింటున్నవాడు ఏడు రోజుల్లో చచ్చిపోతావురా అని చెప్పింపబడినటువంటి పరీక్షిత్తు. అది విచిత్రం భాగవతం. అది ఎందుకు వింటున్నాడు? పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యము కొరకు వింటున్నాడు అని. పైగా బ్రహ్మ వలన వీడు పాటేమి పొందుక ఉండునే. బ్రహ్మగారు ఏం రాశారు? లలాటమునందు హరిణాపి హరిణాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖితారేఖ పరిమాస్తుం నశక్యతే. ఎవరికి తెలుసు వీడు ఉంటాడా పన్నెండేళ్లు? అందుకని ప్రస్తుతానికి ముందు భార్యని రక్షించుకోవాలి, అందుకని కొడుకుల్ని ఇచ్చేస్తానని చెప్తాను. అయినా ఎవరు ఉంటారో ఎవరు వెళ్ళిపోతారో ఎవరికి తెలుసు అని అనలేదు కంస వసుదేవుడు. ఎంత గొప్ప మాట వాడాడో చూ చూడండి.
దవ్వుల వాణ్ణి దహించకపోయి వహ్ని ఆ పక్కనే ఉండేటటువంటి వస్తువుల్ని కాల్చడం మానేసి అగ్నిహోత్రం ఒక్కొక్కసారి ఎక్కడో దూరంగా ఉండేటటువంటి వస్తువుల్ని కాల్చేస్తుంది. అక్కడే పడుంటాయి కాగితాలు, ఆ కాగితాలు వదిలేస్తుంది. అగ్నిహోత్రం పెద్ద అగ్నిహోత్రం ప్రబలి దూరంగా ఉన్న చెట్లు కాలిపోతాయి. ఏమనాలి? కర్మవశమున భవమృతి కారణములు. ఎవడు చేసినటువంటి కర్మ చేత వాడు బ్రతుకుతూ ఉంటాడు, వాడు మరణిస్తూ ఉంటాడు. నేను మొన్న నిడదవోలులో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చూశాను. నిడదవోలు రైల్వే స్టేషన్ లో దిగాను. జనం గుమిగూడి ఉన్నారు. ఏమిటి ఇంతమంది గుమిగూడి ఉన్నారని చెప్పి అడిగితే అక్కడ చెప్పినటువంటి విషయం తర్వాత రోజు పేపర్లో చూశాం. ఏమిటి ఆశ్చర్యం అంటే, ట్రైన్లో ఉండేటటువంటి లావిటరీ హోల్లోంచి ఒక చంటి పిల్లవాడు కింద పడిపోయాడు. పడిపోతే వాడి నుంచి మొత్తం ట్రైన్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినా పిల్లవాడు బతికే ఉన్నాడు. బతికే ఉంటే అంటే బహుశా చంటి పిల్లవాడు కాబట్టి ట్రైన్ ఏం తగలలేదు వాడికి. అక్కడ ఉండే హాకర్స్ అంటారే, ఈ తినుబండారాలను అమ్ముకునేటటువంటి వాళ్ళల్లో ఒకడు ఆ పిల్లవాడిని పెంచుకున్నాడు అని చెప్పారు. మర్నాడు పేపర్లు డీటెయిల్డ్ గా చదివాం. చదివి ఆశ్చర్యపోయాం ఆఫీసులో, ఎంత విచిత్రమైన సంఘటన రా ఇది అని. నాకప్పుడు ఈ పద్యం గుర్తొచ్చింది. నిజంగా ఎంత గొప్పగా రాశారా పోతన గారు. కర్మవశమున భవమృతి కారణములు, మృత్యుదేవత నోటి రెండు కోరల చిక్కి బ్రతికి నొనక వేళ బ్రతుకవచ్చు కాక సైరింపవచ్చునే కథనమందు అంటాడు గయోపాఖ్యానంలో. ఒక్కొక్కసారి మృత్యుదేవత యొక్క రెండు కోరల మధ్యలో చిక్కి కింద పడిపోయినటువంటి వాడు ఉంటాడు, బతికిపోయిన వాడు. మృత్యుంజయుడు చిరంజీవి, మనం చెప్పలేము. అందుకని అగ్నిహోత్రం ఇక్కడున్న కాగితాన్ని వదిలేయచ్చు, దూరంగా ఉన్న చెట్లని కాల్చేయచ్చు. ఏం చెప్పగలం? కర్మవశమున భవమృతి కారణములు తెలసి విరవంద ఇకనేల తొట్టుపడగా, ఇంక నేను బెంగ పెట్టుకోవడం ఎందుకు అని వసుదేవుణ్ణి పిలి ఆ కంసుణ్ణి పిలిచి అన్నాడు వసుదేవుడు, ఈ లలనకు కలిగిన కొమరుని వలనం తెగదనుచు గగనవాణి పలికినంచు నీ వలిగితివేని, ఈ జలజాక్షికి కల కొమరుల చంపనిత్తు క్రమమున నీకున్నన్నాడు. ఒకవేళ నీ చెల్లెలైనటువంటి దేవకీదేవికి పుట్టేటటువంటి కుమారుల వలన నువ్వు మరణిస్తావు అని నువ్వు బెంగ పెట్టుకుంటే ఈవిడికి పిల్లలు పుట్టగానే తీసుకొచ్చి నీకు అప్పగించేస్తానన్నాడు. చూడండి, ఒక్కొక్కడి నిజాయితీ వేరొకడికి బలహీనతగా కనపడుతుంది. వసుదేవుడు మహాధార్మికుడు. ఆ ధార్మికతకి కంసుడు లొంగేడు. ఎంత కొడుకులైనా ఇచ్చిన మాట వసుదేవుడు తప్పడు, తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. నిజమే, నిష్కారణంగా చెల్లెల్ని చంపానన్న అపవాదు నాకెందుకు, నన్ను చంపేవాడు ఎనిమిదో గర్భానికి పుట్టేవాడు, పిల్లల్ని చంపేస్తే గొడవ వదిలిపోలేదు, అందుకని పిల్లల్ని చంపేస్తానన్నాడు. పంపించేశాడు ఇంటికి. వెళ్ళిపోయారు దేవకీ వసుదేవులు. మొట్టమొదటి కుమారుడు జన్మించాడు. పుట్టి పుట్టగానే పొత్తిళ్లలో ఆ పిల్లవాణ్ణి పట్టుకుని వచ్చాడు కంసుడి దగ్గరికి. పలికిన పలుకుల తిరుగక బెదరక వంచనము లేక సుతుల రిపునకున్ అలగక ఇచ్చిన ధీరుండిల వసుదేవుండు తప్ప ఇతరులు కలరే అంటారు పోతన గారు. ఎవరండి కొడుకుని పట్టుకెళ్లి శత్రువుకి ఇచ్చేవాడు? పొత్తిళ్లలో బిడ్డని పొత్తిళ్లలో తీసుకెళ్లి కంసుడికి ఇచ్చేశాడు. బావా సంహరించాడు. చూశాడు కంసుడు, అవునరా ఇంత పుట్టిగుడ్డు, వీణ్ణి చంపడం ఎందుకు? నేను అసలు ఎనిమిదో గర్భానికి పుట్టేవాడు కదా, నన్ను చంపేవాడు, మొదటి వాణ్ణి చంపడం ఎందుకు అని. అయ్యో బావా, నీ ధార్మికత నాకు తెలీదా? నువ్వు ఎంత మంచివాడవయ్యా, ఇచ్చిన మాటకి కట్టుబడి కొడుకుల్ని తెచ్చేశావా, వీడు నాకు శత్రువు కాడోయ్, తీసుకెళ్ళిపో అన్నాడు. అంటే తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఆ వెనకాతలే నారదుడు వచ్చాడు. ఒకనాడు నారదుండొయ్యన కంసుని ఇంటికి చనుదించి ఏకతమున మందలోపలనున్న నందాదులును వారి భార్యలు పుత్రులు బాంధవులును దేవకి మొదలుగా గల తెరవలు వసుదేవుడాదిగా గల సర్వ యాదవులును సురలు కాని నిజము నరులు కాలవి తెలిపి కంసుండ నీవు రక్కసుడవనియు దేవమయుడు చక్రి దేవకీదేవికి పుత్రుడుగా జనించు భూతలంబును చెరప పుట్టిన చనటి దైత్యులనెల్ల సంహరించునని తెలిపి చనియదివికి. ఆ నారదుడొచ్చి ఏకాంతంలో పిలిచాడు కంసుణ్ణి. పిలిచి, ఓ కంస, నీకు రహస్యం తెలుసా? నువ్వు మొదటి కుర్రాడు నన్నేం చేస్తాడని కదా విడిచిపెట్టేశావు, అసలు నిన్ను చంపడం కోసమే వీళ్ళందరూ వచ్చారు. అసలు ఆ పిల్లాడు కాడు, వసుదేవుడు, దేవకి, యశోద, నందుడు, నీ తండ్రి ఉగ్రసేనుడు, వీళ్ళందరూ కూడా నిన్ను చంపడానికి దేవతల యొక్క అంశాలతో వచ్చారు. వీళ్ళందరూ కలిసి నిన్ను చంపేస్తారు చిట్ట చివరికి. ఆ తర్వాత నీ ఇష్టమని చెప్పి కంసు ఆ నారదుండు చనియదివికి ఆయన మళ్ళీ వెళ్ళిపోయాడు. ఆ మాట విన్నాడు. అమ్మో, నన్ను చంపడానికి పుట్టిన వాళ్ళనమాట వీళ్ళందరూ అని వెంటనే పిలిచాడు. దేవకీ వసుదేవుల్ని తీసుకొచ్చి చెరసాలలో పారేయండి అన్నాడు. తండ్రి ఉగ్రసేనుణ్ణి కూడా బంధించి కారాగారంలో పడేయండి అన్నాడు. పడేయమని ఏది బావా నీకు తిరిగి ఇచ్చేసిన పిల్లాన్ని ఇలా ఇచ్చేసేయి అన్నాడు. ఆ పిల్లాన్ని సంహరించేశాడు. అప్పటి నుంచి ఏమిటి కంసుడు చేసిన పని అంటే, ప్రతిరో అక్కడ దేవకీ వసుదేవులు కారాగారంలో ఉండడం, దేవకి గర్భవతి కావడం, పిల్లవాడు పుట్టినట్టుగా క్యార్మన్న ఏడుపు వినపడగానే కంసుడికి వెళ్ళి చెప్పాలి. కంసుడు గబగబా వచ్చి ఆ పిల్లవాడిని తీసుకుని గిరగిరా తిప్పి ఒక రాతి కేసి కొట్టి చంపుతూ ఉంటాడు. అది కంసుడు చేసేటటువంటి కృత్యం. అందుకని ఇప్పటికీ చెల్లెల్ని ఏడిపించేటటువంటి వాళ్ళు ఉంటే ఇళ్లల్లో మన వాళ్ళు మాట చెప్తూ ఉంటారు, ఈవిరా దేవకి పాలిట కంసుళ్ళే తయారయ్యావు నువ్వు అంటూ ఉంటారు. ఇంత బాధ పెడుతున్నాడు. ఏడవ గర్భం తయారవుతోంది. చూశారు పరమాత్మ వైకుంఠంలో. చూసి యోగమాయని పిలిచారు. ఆ దేవకీదేవి గర్భంలో ఉండేటటువంటి పిండాన్ని తీసేసి వసుదేవుడి మొదటి భార్య అయినటువంటి రోహిణి యమునా నదికి ఆవలి ఒడ్డున ఉన్న నందవ్రజంలో ఉంది.
అక్కడికి తీసుకెళ్లి ఆ రోహిణీదేవి యొక్క గర్భంలో ప్రవేశపెట్టవలసిందిగా యోగమాయని ఆజ్ఞాపించారు. ఆజ్ఞాపిస్తే దేవకీదేవి యొక్క సప్తమ గర్భంలో ఉండేటటువంటి పిల్లవాని యొక్క పిండమును ఉపసంహరించి ఆ పిల్లవాణ్ణి తీసుకెళ్లి రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టారు. ఆయనే అక్కడ జన్మించాడు. బలమ మిగుల బలము మిగుల కలుగ బలభద్రుడని లోక రమణుడగుట చేసి రాముడనియు సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షణుండనిటి ఘనుడు సుతుడు అన్నారు పోతన గారు. బలము మిగుల కలుగ బలభద్రుడని, అపారమైన బలమున్నవాడు కాబట్టి బలభద్రుడని పిలిచారు. లోక రమణుడగుట చేసి రాముడని, సర్వలోకములను సంతోషింపజేశాడు కాబట్టి రాముడు అని పిలిచారు. బలము మిగుల కలుగ బలభద్రుడని లోక రమణుడగుట చేసి రాముడనియు సతికి పుట్టె గర్భ సంకర్షణంబున, ఈ గర్భంలోంచి తీసి ఆ గర్భంలో పెట్టి గర్భ సంకర్షణమైంది కాబట్టి సంకర్షణుడని పిలిచారు. గర్భ సంకర్షణంబున సంకర్షణుండనిడి ఘనుడు సుతుడు. అందుకుని ఆయనకి అన్ని పేర్లు వచ్చాయ్యా అన్నారు. సరే, అష్టమ గర్భం దాల్చింది దేవకీదేవి. ఈయనకి కంటి మీద కునుకు లేదు కంసుడికి. కుడుచుచు తిరుగుచు వ్రాలుచు అరుగుచు కూర్చుండి లేచు ననవరతంబున్ హరచ హరితలచి తలచి జగమా హరిమయముగ చూచ కంసుడు ఆరనియలుకన్. మనకి ఇలాంటి క్యారెక్టర్లు కొన్ని కనపడుతుంటాయి. వాళ్ళది ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి, కానీ వాళ్ళకి ఎక్కడ చూసినా భగవంతుడే కనపడుతుంటాడు భయం చేత. రామాయణంలో క్యారెక్టర్ ఉంది ఇలాంటిది, చాలా అద్భుతమైన క్యారెక్టర్ నిజంగా. మారీచుడు అని వాడు ఎంత గొప్పగా చెప్పుకున్నాడంటే నిజంగా రాముని యొక్క తత్వం చెప్పాలంటే మారీచుడే చెప్పాలనిపిస్తుంది నాకు. రకారాదీని నామాని రామత్రస్తస్య రావణ రత్నాని చ రథాశ్చైవ విత్రాస జనయంతి మే అన్నాడు అరణ్యకాండలో. ఎవరైనా నా దగ్గరికి వచ్చి రా అంటే తర్వాత మా అంటారేమో అని నేను పారిపోతూ ఉంటాను రా అన్నాడు. వాడికి అంత భయం పట్టుకుంది. ఒకేసారి కొట్టాడు ఆయన మానవాస్త్రంతో బాలకాండలో. మానవం పరమోదార మంత్రం పరమభాస్వరం అని బాలకాండలో చెప్తారు. ఒక్కసారి మానవాస్త్రం పెట్టి కొడితే అంత భయపడిపోయేటవాడు. భయపడిపోయి వృక్షే వృక్షే చ పశ్యామి చీర కృష్ణాజినాంబరం అన్నాడు. ఎంత చిత్రమైన మాట అండి. నాకు లోకం కనపడటం లేదురా రావణ, నాకు చెట్టు మీద చూసినా, ఎక్కడ చూసినా, పుట్ట మీద చూసినా, గట్టు మీద చూసినా, ఎక్కడ చూసినా రాముడే కనపడుతున్నాడు. ఇలా చేతిలో ధనస్సు పట్టుకుని నాకు రాముడు తప్ప ఇంకొక ప్రపంచం కనపడటం లేదు రా అన్నాడు. అది ఉపాసన అంటే అంతటి అద్వైత స్థితికి వెళ్ళిపోయి భీతభక్తి చేత చిట్ట చివర రాముడి కంఠాన్ని పొందేశాడు. లేకపోతే మారీచుడికి రామకంఠం రాదు. అది కూడా ఎంత గొప్పగా మాట్లాడారో అరణ్యకాండలో. అల్ప ప్రాణములుండగా రామకంఠాన్ని వహించాడన్నాడు. అంతటి అద్వైత స్థితిని పొందాడు భీతభక్తితో మారీచుడు. అదిగో అంతటి భయాన్ని పొందాడు కంసుడు. ఎలా పొందితే ఎప్పుడూ కృష్ణ దర్శనమే.
భక్తితో పొందినటువంటి వాళ్ళు భాగవతులైతే భయం చేత పొందాడు కంసుడు. ఎంత గొప్పగా చెప్పారండి పోతన గారు చెప్పడం కూడా. ప్రహ్లాదుడికి ఉంది భక్తి. పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచంసురారిసుతుడే తద్విశ్వమున్భూవరా అన్నాడు. అంతకేం తగ్గిపోలేదు కంసుడు. ఆ కుడుచుచు కుడుచుచు తిరుగుచు రాలుచు నరుగుచు కూర్చుండి లేచు ననవరతంబున్ హరితలచి తలచి జగమా హరిమయముగ చూచ కంసుడు ఆరనీయలుకన్. ఏమిటి తేడా? చిట్ట చివరి తేడా. హరిమయముగ చూచ కంసుడు ఎలా? భక్తితో కాదు, ఆరని ఎలుకన్. వాడికి కోపం, ఆయన పుట్టేస్తాడు నన్ను చంపేస్తాడు, ఆయన పుట్టేస్తాడు నన్ను చంపేస్తాడు, అదే భయం. ఇంకా అమ్మో సప్తగర్భం అయిపోయి నష్టగర్భం వచ్చేసింది, ఇంకా ఈ కడుపులో పిల్లాడు తిరిగిపోతున్నాడు, నన్ను చంపేస్తాడు నన్ను చంపేస్తాడు నన్ను చంపేస్తాడు, అదే బెంగ వాడికి. అంత బెంగతో వాడికి ఎక్కడ చూసినా కృష్ణుడే కనబడ్డాడు. రుద్రాధ్యాయంలోకి వచ్చేశారు. తస్కరాణాం పతయే నమో నమో నమః శిఖవ్యాయ చ ఫేన్యాయ చ. నురుగు చూసినా నీరు చూసినా దొంగ.